లెక్కలు సార్ అంటేనే గజ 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 గజ. ఎందుకంటే మిగతా టీచర్లు అందరు తెలిసినవి మాట్లాడుకుంటారు, లెక్కలు సార్ తెలియని మాట్లాడుకుంటారు. వాడు ఎందుకు ఇంతో పెట్టుకోవడం అనుకో దూరమే ఉంటారు మిగతా టీచర్లు కూడా, అవునా కదా? కాబట్టి కానీ మళ్ళా సార్ అన్నట్టు మ్యాథ్స్ లేనిది, లాజిక్ లేనిది లైఫే లేదు. ఇన్ ఎవ్రీ వేర్ మళ్ళీ మ్యాథమెటిక్స్ ఇంక్లూడ్ అయ్యింది. కాబట్టి అట్లా నాకు అసలు ఆ పెయిన్ నుంచి మళ్ళీ ఇక్కడ అక్షరవన అయిన తర్వాత శ్రీపతి రెడ్డి గారు వచ్చి బేసిక్ అర్థమెటిక్, అసలు రిపీటెడ్ అడిషన్ బికమ్స్ మల్టిప్లికేషన్ అనేది పిల్లవాని మైండ్ లో ఇట్లా కూర్చోబెట్టాలి, అది ఎట్లా అసలు 1 + 1 + 1, తర్వాత 10 + 10 + 1 equal to 100 + 100 + 100 plus, ఇవన్నీ అట్లా అంటే ఆ రిపీటెడ్ అడిషన్ బికమ్స్ మల్టిప్లికేషన్ అనేది పిల్లవాడి మైండ్ లో కూర్చోబెట్టినాక లాజికల్ గా పిల్లవాడు ఎట్లా ఆలోచిస్తాడు అనేది ఇక్కడ వర్క్ జరుగుతుంటే మరి నాకు ఎంత ఆనందం అంటే అస్సలు కరోనాలో కూడా ఒక్క రోజు ఆపకుండా డొనేషన్స్ లేకున్నా కూడా ప్లాట్లు అమ్మి కూడా ఇది, ఎందుకంటే నాలాగా సఫర్ అయ్యే పిల్లలకి ఇక్కడ ఒక సొల్యూషన్ దొరుకుతుందన్న ఒక ఆనందము అసలు నా జీవితంలో నేను మర్చిపోలేను. ఎందుకంటే ఆ పెయిన్ నాకు తెలుసు, మీకు తెలుసు కదా, ఇట్లా వేసి ఇది కాకుండా తూర్చుకోవడానికి కూడా లేస్తే క్వశ్చన్ అడుగుతాడు సారు, అది ఎంత నరకం ఉంటది, లిటరల్లీ నరకం. కాబట్టి దాంట్లో నుంచి అసలు నాకే ఇంకా ఈ సార్ వచ్చి ఇక్కడ శ్రీపతి గారు ఇక్కడ రీసెర్చ్ చేస్తుంటే అది చేస్తుంటే ఇంకా నా లోపల ఇంకా ఇట్లా అరే నన్ను 17 ఎక్కం ఎందుకు అడిగే సారు, నా లెవెల్ ఎప్పుడైతే రిపీటెడ్ అడిషన్ బికమ్స్ మల్టిప్లికేషన్ అన్నది నా మైండ్ లోకి వచ్చిన వెంబడే అసలు నా లెవెల్ కోటెక్కం, కోటెక్కం కోటి, కోటి రొంట్ల 2 కోట్లు, కోటి ముళ్ళ 3 కోట్లు, కోటి ఎక్కం వచ్చిన నన్ను పట్టుకొని ఆ 17 ఎక్కం అడుగుతారా సార్? నాకు అప్పుడు స్టార్ట్ అయింది. అంటే అసలు దాంట్లో ఆ షీట్ లో కూడా 1 ఉంటది, 10 ఉంటది, 100 ఉంటది, మళ్ళీ తర్వాత 11 ఉంటది, 9 ఉంటది. అట్లా ఇట్లా వారేస్తే అల్కగా వచ్చేదే, అట్లా ఇట్లా వారేస్తే అల్కగా రాంది ఏకైక ఎక్కం 17 ఎక్కం. అది రాదని హింస స్టార్ట్ చేస్తారు కదా. అసలు అది ఎంత ఒకసారి రాదు అనేది మైండ్ లో పిల్లలకు వచ్చిన తర్వాత వాడు నేర్చుకోవడం కూడా ఆపేసేస్తాడు. నేను ఫిక్స్ అయిపోయినా, నాకు రాదు అనేది నేను ఫిక్స్ అయిపోయినా. కాబట్టి నేను మిగతా ఆల్టర్నేటివ్స్ అన్ని వెతుకుతుంటే, స్పోర్ట్స్ లో ఎట్లా పోవాలి, ఎన్సీసీలో ఎట్లా పోవాలి, ఎన్ఎస్ఎస్ లో ఎట్లా పోవాలి, అది అట్లా నేను వెతుకుంటే. కానీ నిజంగా కూడా ఏంటంటే ఆ చైల్డ్ కూడా ఇంకా గమ్మత్ ఏంటంటే మనం ఇంకా అప్పుడు మనం చదువుకున్నప్పుడు బావి దగ్గరికి పోయినాము, ఈత కొట్టినాము, ఈత పండ్లు కొట్టి ఈత పండ్లు తిన్నాము, రేగి పండ్లకు పోయి రేగి పండ్లు తిన్నాము. ఇప్పుడు ఇవి ఏవి అవకాశాలు లేకుండా.